హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఎండుమిర్చి పల్లీలతో చట్నీ చేసుకుందాము. దానికి కావాల్సిన పదార్థాలు పల్లీలు, ఎండుమిరపకాయలు, పోపు దినుసులు, రుచికి సరిపడా ఉప్పు, పోపుకి ఆయిల్, కొద్దిగా చింతపండు, నానబెట్టిన చింతపండు, వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకుందాము. కడాయి కొద్దిగా వేడయ్యాక ఇందులో పల్లీలను వేసుకొని వేయించుకుందాము. వేగిపోయాయి కదా, ఇప్పుడు పల్లీలను తీసేసుకుందాము. ఇప్పుడు అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని అందులో తుంచేసుకున్న ఎండుమిర్చిని వేద్దాము. అలా ఎందుకు వేసామంటే ఎండుమిర్చి లోపల ఉన్న గింజలు కూడా ఫ్రై అవ్వాలి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఎండుమిర్చి కూడా ఫ్రై అవుతుంది, లోపల పచ్చిగా లేకుండా ఉంటుంది కాబట్టి ఇలా తుంచి వేసుకోండి. ఇలా ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు ఎండుమిర్చిని కూడా తీసేసుకుందాము. ఇప్పుడు అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ పోసుకొని కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని కూడా వేసేసుకుందాము. మొత్తం ఒకసారి కలిపేసుకుందాము. ఈ టమాటా ముక్కలు మెత్తగా అవ్వాలి. ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకును కూడా వేసుకొని అలాగే కొద్దిగా ఉప్పును వేసుకుందాము త్వరగా ఉడికిపోవడానికి. ఒకసారి మొత్తం కలిపేసుకొని మూత పెట్టేసి వదిలేద్దాం ఒక త్రీ మినిట్స్. చూడండి ఎలా మెత్తగా అయిందో. ఇంకా కొంచెం ఆ వాటర్ అనేది పోయి కొంచెం దగ్గరగా చిక్కగా కావాలి. అప్పటి వరకు సిమ్లో పెట్టి వదిలేద్దాం దీన్ని. చూడండి కొంచెం దగ్గర పడ్డది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ టమాటా పేస్ట్ చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని చట్నీ చేసుకుందాం.
ఇప్పుడు ఒక మిక్సీ జార్లో ఎండుమిర్చిని వేసుకుందాము. అలాగే సాల్ట్ని కూడా వేసుకుందాము. చూడండి, ఇలా కచ్చపచ్చగా మిక్సీ పట్టాను కదా, అందులో ఇప్పుడు పల్లి పల్లీలను వేద్దాము, వేయించిన పల్లీలని. అలాగే మన టమాటా పేస్ట్ని కూడా వేసుకుందాము. పేస్ట్ అంటే అదే ఉడికిన తర్వాత అలా అయింది కదండి, అందుకే పేస్ట్ అని వస్తుంది నాకు. తర్వాత వెల్లుల్లి రెబ్బలను వేద్దాము. అలాగే చింతపండు వాటర్ని కూడా వేసాను ఇందులో. ఇప్పుడు చూడండి, ఇలా కచ్చపచ్చగా మిక్సీ పట్టేసుకోండి. ఇప్పుడు మనం పోపు పెట్టుకుందాము ఈ చట్నీకి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని, కడాయి వేడయ్యాక అందులో ఆయిల్ పోసుకుందాము. ఈ ఆయిల్ ఏంది మరి ఎల్లోగా ఉంది అనుకోకండి, మొన్న నేను బజ్జీలు చేసినప్పుడు మిగిలిన ఆయిల్ వేస్ట్ చేయలేక నేను ఇలా చేస్తున్నాను. ఇప్పుడు ఇందులో వెల్లుల్లిని వేద్దాము. వెల్లుల్లి కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. అది కొంచెం మాడినట్టుగా ఉంటే తిన్నప్పుడు తినేటప్పుడు చాలా టేస్ట్గా ఉంటుంది. అందుకే ముందే వేసుకోవాలి, ఫ్రై అవ్వాలి కదా బాగా. ఇప్పుడు ఇందులో పోపు దినుసులు వేసుకుందాము. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పును వేసాను. నాకైతే చాలా ఇష్టం అండి, ప్రతి ఒక్క కూరలో వేస్తూ ఉంటాను, చికెన్ కర్రీలో కూడా వేస్తుంటాను. నాకు ఆ ఫ్లేవర్ చాలా నచ్చుతుంది. ఆవాలు ఉంటుంది కదా, ఆవాలు చాలా బాగా అనిపిస్తుంది తింటుంటే నాకు. అది వేడి చేస్తుంది, ఎక్కువ కూరలలో వేయకు అంటుంటాడు మా హస్బెండ్, కానీ నాకు చాలా ఇష్టం కాబట్టి నేను వేస్తూ ఉంటాను. తర్వాత ఇందులో ఎండుమిర్చిని వేసుకుందాము. ఇప్పుడు ఇందులో కరివేపాకును కూడా వేద్దాము. ఒకసారి కలిపేసుకుందాము మొత్తము. ఇప్పుడు ఇందులో మన చట్నీని వేసేద్దాము. ఎండుమిర్చి చట్నీ, పల్లి ఎండుమిర్చి చట్నీని వేసేద్దాం.
ఒకసారి మొత్తం కలిపేసుకుందాము. చూడండి ఎంత బాగుందో. ఈ చట్నీ మేము ఎక్కువగా రాగి సంగటిలోకి చేసుకొని తింటాము, చాలా బాగుంటుంది. అందులో పచ్చి ఆనియన్స్ ఇలా కట్ చేసి పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. ఆ ఆనియన్స్ పచ్చి స్మెల్ చాలా బాగుంటుంది చట్నీలో. అది సంగటిలో ఇంకా చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి చూడండి ఎలా ఉంటుందో. ఒకసారి ట్రై చేసి చేశాక ఒకసారి కామెంట్స్లో నాకు ఎలా ఉందో చెప్పండి. ఇంతే అండి, అయిపోయింది మన ఎండుమిర్చి పచ్చడి, ఎండుమిర్చి పల్లి పచ్చడి అయిపోయింది. మీకు కనుక నచ్చితే మీరు ట్రై చేసి చూడండి. ఇంకా నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా నేను చేస్తున్న వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలంటే బెల్ బటన్ని ప్రెస్ చేయండి. Thank you for watching.